ఇదిగోండి పెసర దోశలు అయితే వేయబోతున్నానండి. పెసర దోశలు పెసర్లు అయితే నానబెట్టుకున్నాను కదా. ఇదిగోండి రైస్ కూడా నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే నేనైతే మిక్సీ జార్లో అయితే వేస్తానండి. ఇదిగోండి ఇప్పుడైతే మిక్సీ పెడతాను. ఇదిగోండి చక్కగా మనకైతే పెసర దోశలకి చక్కగా మెత్తగా అయితే గ్రైండ్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనము వేరే గిన్నెలోకి అయితే తీసుకోవాలన్నమాట. ఓకే, ఇదిగోండి రెండోసారి కూడా వేసుకున్నాము. ఇప్పుడైతే ఇదిగోండి కొద్దిగా అల్లం ముక్క, ఈ పచ్చిమిర్చి అయితే వేసుకుని మిక్సీ పట్టుకుంటానండి. మళ్ళీ మనకి పెసర దోశల్లో అల్లము పచ్చిమిర్చి వేసుకుని మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుందండి. అల్లం పచ్చిమిరపకాయలు సడన్గా అలాగే అవుతుంది,
ఘాటుగా ఉంది.
పెసర దోశలు అయితే రెడీ చేస్తున్నాము. అందుకోసం ఇదిగోండి పిండి అయితే రెడీ అయిపోయింది అనమాట.
చూసారా ఎలా ఉందో?
ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మళ్ళీ పైన వేసుకోవడానికి. ఇదిగోండి చట్నీ, శనగలు శనగపప్పు వేసి చేశాను అనమాట చట్నీ. ఇదిగోండి ఇప్పుడు ఉప్పు అయితే వేసుకోలేదు కాబట్టి ఉప్పు అయితే వేసుకుందాం.
ఎందుకంటే మనం సాల్ట్ అయితే వేసుకోలేదు కదా, ఇప్పుడైతే వేస్తున్నాను అనమాట దోశల్లోకి.
పొయ్యి మీద పెసరట్లు.
కాదు, పెనం మీద పెసరట్టు.
దుబ్బు పలచగా తిప్పు. చిన్నడ మంచిలో మంచిదా అనుకున్నాను, మొహం కూడా మంచిలా లేదు.
చిన్నడ మంచిలంటే ఎవరో ఒకరు మంచిలు ఇవ్వండి కున్నాను డాడీకి. అందులో ఐస్ గడ్డ వేసి బకెట్లోని ఆ ఐస్ గడ్డ నీళ్ళతో కడుక్కుని చల్లకుండా నీళ్ళు.
మంచిగా ఎర్రపడే పడేసి ఆ మొక్కలు.
మంచినీళ్ళు. నేను చూసి పెద్దగా వేసింది.
బ్యాండేజ్.
కారం పొడి చేతే.
ఉల్లిపాయలు వేసుకున్నా వేసుకుంటే బాగుంటుంది కారపొడి.
చాలు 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 చాలు. దానిపైన ఉల్లిపాయ కారం పొడి. చాలు. గోంగూర కారం పొడి అది అదేనా?
మడత పెట్టాక అప్పుడు ఉడికిద్ది.
మడత.
ఇలా మడత పెట్టేటప్పుడు ఉడికిద్ది. ఇలా మడత పెట్టినప్పుడు లోపల ఉడికిద్ది చూడు, ఆ వేడి ఈ వేడి. తాగేస్తున్నా ఇంకా పిల్ల సమానంగా రావాలి. ఏ కారపొడి అని కొద్దిగా పిల్లలారా.
వద్దు అసలు అస్సలు. అమ్మ వద్దమ్మ కారం పొడి. అవునా?
ఇంకా బాగా నీకు ఇష్టమైన పెసరట్లు, కానీ ఉప్మా ఒకటే తక్కువ.
ఉప్మా లేకుండా ముందు కారం పొడితో టేస్ట్ చేస్తాను.
కారపొడి దోశలు కూడా వేసాను, అందులోనే ఉన్నా.
బాగుందా?
కారపొడి దోశలు బాగుంటాయి తిను. చట్నీ పెట్టుకోవే, చట్నీ కూడా పెట్టుకుని చట్నీ కూడా టేస్ట్ చూడు.
కారం పొడి బాగుంది.
చట్నీ టేస్ట్ చూడలేదు నువ్వు, ఎలా చూపించే చట్నీ టేస్ట్. చట్నీ అద్దుకో అద్దుకో.
బాగుంది.
పెసరట్లు బాగున్నాయా? ఉప్మా వేసి పెసరట్టు వేసేదాన్ని, మరి ఈసారేమో ఉల్లి పెసరట్టు వేసాను. పిండి ఆడేటప్పుడు అల్లం పచ్చిమిరకాయలు వేసి మిక్సీ పట్టాను
అందులోనా బాగుంది.
పిండిలోని. అదే పప్పులో పప్పు ఆడతాం కదా, అప్పుడు పచ్చిమిరకాయలు కొన్ని అల్లం ముక్కలు వేసి మిక్సీ పట్టాను. టేస్టీ టేస్టీగా ఘాటు ఘాటుగా ఉన్నాయా?
మధ్యాహ్నం దాకా ఏం ఆడనే.
<laughs> తిను. సరే బాయ్. హాయ్ చెప్పలేదు.
అండి అండి తింటున్నాను కదా, ఇంకా చెప్పలేకపోతున్నాను.
చిన్నోడు చూడు ఎలా చూస్తున్నాడు నీ ఇంకా మొక్కెట్టు చిన్నోడికి.
డబ్బా
అదిగో
ఏ కారం పొడి పెడుతుందా? బాగుంది.
ఆ కారపొడితో టేస్ట్ చూడు. వద్దన్న కారపొడి ఎంత బాగుందో. ఒక దోశ అంతా కారపొడితో తినేస్తావు.
బాగుందా?
మరే
ఇంకో ముక్క ఉందా?
సరే.
కారం పొడి అది. అవుందా?
బాగుంది,
అమ్మ వేసిన పెసరట్లు,
బాగుంది,
అమ్మ పాడి పెసరట్లు పాట. చట్నీ కూడా మంచిగా అలాగుంది చిన్న బాబు అది
బాగుంది.
కారం పొడి.
కారపొడి వద్దు
తిను తిను, తిన్నాడు తింటున్నాడు. వదిలే, టైం అయిపోయింది, స్పీడ్గా తినాలి మీరు. బాగుందా? ఓకే, బాయ్ చెప్పండి అందరికీ. మన సబ్స్క్రైబ్ చేయమంటే. ఓకే, అందరు జాగ్రత్త.
Bye bye, see you, tata.
Tata.
Bye bye, tata, see you.
Bye, జాగ్రత్త. బ్యాగ్ పడిపోను సార్, చూసుకో. పడతలే. అమ్మాయి పూలన్నా కోసుకుపోయావా?
తడిగా ఉందిరా.
తడిగా ఉందా? మధ్యాహ్నం ఇప్పుడు కోసుకో.
కప్పు తెచ్చుకోలేదు.
కాకుండా తీయా.
ఇందాక ఎప్పుడో కాదు. బాగుందా? బాగానే కలుగుతున్నానా?
కారం కూడా వేసుకోవా? బాగుందా?
వేడి. మనకి వేసవికాలం స్టార్ట్ అయితే చాలా వేడి. బాగుంది. పెసర దోశలు, ఉల్లిపాయ దోశలు
నిమ్మకాయ పిండుకుంటే ఇంకా బాగుంటుందా?
అరిగిపోయినాయి నీకు.
నిమ్మకాయ పిండుకుంటా.
నిమ్మకాయ
నిమ్మకాయ కాకుండా లేకపోతే పిండుకున్నా.
ఏమో నాకు అలా టేస్ట్ తెలియదు. వెళ్తున్నావా?
ఎదురావా? ఎదురావా?
అత్త ఇంటికి వస్తారా మరి? నాకు తెలియదుగా.
నాకు ఫోన్ చేయి, 12 ఆ టైం ఫోన్ చేస్తున్నాను.
అప్పుడు దాకా నేను వండకుండా కూర్చోనా?
ఎలా ఫోన్ చేయను? వెళ్తున్నా.
హైఫై. ఇంకా ఇప్పుడు ఎలా అంటే ఆయన అడుగు.
ఫోన్ చేయి నాకు ఇప్పుడు.
అలాగే, బాయ్. అంగో ఫోన్ చేశారు అడుగు.